భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జయంతి వేడుకలు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఘనంగా జరిగాయి. ఈ మేరకు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుతో పాటు స్థానిక నేతలు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే విజయరమణారావు కేకు కోసి నేతలకు పంచారు. దేశ ప్రజల కోసం భారత రాజ్యాంగాన్ని నిర్మించిన అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని పిలుపునిచ్చారు. తమ ప్రభుత్వంలో పేద మధ్యతరగతి దళిత వర్గాల అభ్యున్నతికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్నట్లు పేర్కొన్నారు.
నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకొని పెద్దపల్లి జిల్లా కేంద్రం, పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ కేంద్రం, పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గ కేంద్ర కూడలిలో, బస్టాండ్ రైల్వే స్టేషన్ కూడలిలో మరి అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని మన అంబేద్కర్ గారికి ఘనమైనటువంటి జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా సోదరుడు అంబే సభ్యులు అందరికి కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు అంబేద్కర్ గారి నూట ముప్పై మూడో జయంతి జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మరి డెబ్బై ఐదు సంవత్సరాల కింద స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆనాడు మేధావులంతా కూర్చొని దేశంలో మరి భారత రాజ్యాంగాన్ని నిర్మాణం చేయాలి, భారత రాజ్యాంగాన్ని చేయాలన్నప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆ బాధ్యతను అప్పచెప్పడం, మరి వారు ఒక గొప్ప ఆలోచనతోని, ఒక దూరదృష్టితోని ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు, సమాజానికి న్యాయం జరిగే విధంగా మరి ఆనాడు రాజ్యాంగ నిర్మాణం చేసి.